ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై మూడవ వచనం వరకు మనం ఈరోజు ధ్యానం చేసుకొనబోతున్నాం. దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. రాజా చిత్తగించుము, మహోన్నతుడగు దేవుడు మహర్దశను రాజ్యమును ప్రభావమును ఘనతను నీ తండ్రియగు నెబుకద్నెజరునకు ఇచ్చెను. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ సర్వాధికారి. ఈ సమయంలో ప్రభా దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వచనాల వరకు మేము ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు మనతో మాట్లాడేటువంటి అద్భుతమైనటువంటి సమయం. ఈ యొక్క ఐదవ అధ్యాయంలో బబులోను పతనం, బెల్షస్సరు విందు ఉన్నాయి. బెల్షస్సరు నెబోనెడస్ కుమారుడు, నెబుకద్నెజరు మనమడు. దానియేలు ఏడు ఎనిమిది అధ్యాయాల తర్వాత సన్నివేశం ఐదవ అధ్యాయంలో ఉన్నది. ఈ క్రమమును మనం గుర్తించాలి. ఏడు ఎనిమిదో అధ్యాయాల తర్వాత ఉన్నటువంటి సన్నివేశం ఐదో అధ్యాయంలో ఉన్నది. ఈ యొక్క విచిత్రమైనటువంటి విషయాన్ని మనం అంతా గుర్తించాలి. బెల్షస్సరు రాజు విందు చేశాడు. విందు చాలా విందుశాల చాలా పెద్దది. ఓడలు అలంకరించబడ్డాయి. హెబ్రీ భాషలో తాత అనడానికి ప్రత్యేక మాట లేదు, తండ్రి అని అంటారు. హెబ్రీ భాషలో తాత అయినా తండ్రి అని ఒకటే మాట మాట. ఆ మాటకు వస్తే యేసుక్రీస్తును దావీదు కుమారుడు అని అంటాం. అలాగే పూర్వీకులు అనడానికి పితరులు అని చెప్పి అంటాం, అంటే తండ్రులు అని అంటారు అనమాట. ఇక్కడ మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులైండుడని ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. పైగా బెల్షస్సరు యెహోవా మందిర పాత్రలో నుండి మద్యాన్ని త్రాగుచున్నాడు. ఈ విధంగా దైవదూషణ అపచారం చేశాడు బెల్షస్సరు. పరిశుద్ధ వస్తువులు పరిశుద్ధులకే. బెల్షస్సరుకు ఇప్పుడు తీర్పు సమయం వచ్చిందనమాట. కాబట్టి దేవుని విషయంలో జాగ్రత్త పాటించలేనట్లయితే తీర్పు జరుగుతుంది. చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు గోడ మీద చేతితో తన యొక్క తీర్పును రాస్తున్నాడు. బెల్షస్సరు విగ్రహాలను స్తుతిస్తున్నాడు, అదే సమయంలో త్రాగుచున్నాడు. నిజమైనటువంటి దేవునికి చెందినటువంటి పాత్రలను అపవిత్రపరుస్తూ ఉన్నాడు. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. దేవుని పనికి నియమించింది దేవుని పనికే వాడాలి. దేవుడు త్వరలో తన యొక్క ప్రజలను విమోచిస్తాడు. డెబ్బై ఏండ్ల చెర అంతమవుతుందన్నమాట. అన్యరాజ్యాల కాలాలు ఒకదాని వెంబడి ఒకటి ముగించిన వస్తూ ఉన్నాయి. ఆ విందులో వేల కొలది మంది ఉన్నారు. ఈ రోజున నీ శ్రమ నుంచి విడుదల విడిపించేటువంటి రోజు. అందరూ గోడ మీద ఏదో రాస్తున్న హస్తాన్ని చూశారు. వ్రాయబడినటువంటి అక్షరాలను కూడా అందరూ చూశారు. అందరూ కూడా భయభ్రాంతులయ్యారు. విశేషించి రాజుగారు గణ గణ గడ గడ గజ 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 వణికిపోతూ ఉన్నాడు. బెల్షస్సరు తన యొక్క తాత అయినటువంటి నెబుకద్నెజరు లాగానే ఆస్థాన విద్వాంసులను పిలిపించాడు, అందరిని పిలిపించాడు. దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం ఏడవ వచనంలో రాజు గారడీ విద్య గల వారిని, కల్దీయులను అందరిని పిలిపించాడు. అక్కడ వాళ్ళు ఎవరు కూడా ఆ రాజ్యంలో మూడవ అధిపతిగా చేస్తాను, అధికారం ఇస్తాను అన్నా సరే ఎవరు కూడా దాని యొక్క మరి ఆ అర్థాన్ని చెప్పలేకపోయారు. ఆ వ్రాత ఏ భాష ఎవరికీ తెలియలేదు. అది హెబ్రీ కల్దీయ భాష కాదు. రాజ్యంలో ఎక్కడ కూడా ఈ భాష వాడుకునే లేదు. ఎవరికీ తెలియనటువంటి భాషలో ఆ యొక్క రాత రాయబడి ఉన్నది. వింటున్నారా? జాగ్రత్తగా వినాలి.
ఆ రాజ్యంలో ఎక్కడా లేనటువంటి భాషలో ఆ యొక్క మరి అక్షరాలు ఆ చేత్తో రాయబడి ఉన్నాయి. అది దేవుడు రాసినటువంటి రాత. అది ఎవరికి అర్థమవుతుంది? అది మరెవరికి సాధ్యం కాదు. చదివి దాని అర్థం చెప్పేటువంటి వ్యక్తి దేవుని ఆత్మ గలవాడై ఉండాలి. దానియేలు దేవుని ఆత్మను బట్టి దానిని చదవగలిగాడు, దానికి అర్థం చెప్పగలిగాడు. అది అతడు నేర్చుకున్నటువంటి భాష కాదు, అది దేవుని భాష, దేవుడు మాత్రమే చెప్పగలిగినటువంటిది. అంతకుముందు నెబుకద్నెజరు యొక్క కలభావాన్ని దానియేలు పరిశుద్ధాత్మ ద్వారానే చెప్పగలిగాడు. ఈ వ్రాత చదివి అనువదించినటువంటి వాని మెడలో బంగారపు గొలుసు వేస్తానంటున్నాడు రాజుగారు. అది రాజకీయ అధికారాన్ని చూపుతూ ఉంది. ఆ గొలుసు వేస్తే రాజకీయ అధికారాన్ని చూపిస్తున్నట్టు అనమాట. ఆస్థాన జ్ఞానులకు ఆ వ్రాత చదవడం రాదు, అర్థం చెప్పడం అసలే రాదు. చదవటం రాని వారు అర్థం ఏం చెప్తారు? అప్పుడు ఆ రాజమాత అక్కడికి వచ్చింది. దానియేలు విషయం బెల్షస్సరుకు జ్ఞాపకం చేసింది. దానియేలు పరిశుద్ధాత్మ కలిగినటువంటి వాడు. నెబుకద్నెజరు మునుపు దానియేలు ప్రతిమను గుర్తించాడు. దానియేలు అప్పుడు ప్రతిభను గుర్తించాడనమాట. అప్పుడు ఆ కలలకు దర్శనాలకు అర్థం చెప్పాడు అని చెప్పేసేసి ఇక్కడ నెబుకద్నెజరు మరి ఆ దానియేలు గారి ప్రతిభను గుర్తించాడు. ఆ మునుపటి విషయాలను అతనికి రాజమాత చెప్పినప్పుడు బెల్షస్సరు ఆమె సలహాను అంగీకరించాడు. దానియేలు గొప్ప జ్ఞాని అని చెప్పి గ్రహించిన వాడు ఏం చేశాడంటే, రాజుగారు అతన్ని పిలిపించండి, పిలిపించే మాట్లాడాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, వింటున్నారా? రాజమాతకు దానియేలు ప్రజ్ఞయందు మంచి నమ్మకం ఉంది. ఆస్థాన జ్యోతిష్కులు మంత్రజ్ఞులు దానియేలు చేసింది చేయలేకపోయారు. దానియేలు వచ్చి బెల్షస్సరు ఎదుట ఒక గొప్ప ప్రసంగం చేశాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునగాక. దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో, అందుకు దానియేలు ఎట్లన్నాడు, నీ దానములు నీ యొద్ద ఉంచుకొనుము, నీ బహుమానములు మరి ఎవనికైనాను నిమ్ము, అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావమును రాజునకు తెలియచెప్పేదను. హల్లెలూయా. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, చాలా మంది మమ్మల్ని కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు, మీరు ఇంటికి వచ్చి మీటింగ్ పెట్టాలంటే ఎంత తీసుకుంటారు, మీకు దారి ఖర్చులు ఎంత ఇవ్వాలి, మీకు కానుక ఎంత ఇవ్వాలి అని చెప్పి చాలామంది ఈరోజు నన్ను కూడా అడుగుతూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజున అనేకమైనటువంటి గృహాలు నేను దర్శించుతూ ఉన్నాను. ఎవరిని కూడా మేము కానుక ఎంత ఇవ్వండి, అంత ఇవ్వండి, మా దారి ఖర్చులు ఎంత ఇవ్వండి, అంత ఇవ్వండి, నేను ఎవరిని కూడా డిమాండ్ చేయలేదు, కమెంట్ చేయలేదు. ఎవరైనా ఇస్తే తీసుకుంటున్నాం, లేకపోతే లేదు. ఇక్కడ దానియేలు దేవుని కలభావం చెప్పడానికి ఏదో డబ్బులు ఆశింతాడో పదవాసింతాడో అని రాజుగారు అనుకుంటున్నాడు. నీది నీ దగ్గరే ఉంచుకో. దేవుని ఆత్మ కలిగినటువంటి వారు ప్రియులారా ఎలా మాట్లాడుతారు చూడండి. ఇక్కడ మరి ఈ దానియేలు చూసినట్లయితే పంత పద్దెనిమిదవ వచనం, రాజా చిత్తగించుము, మహోన్నతుడగు దేవుడు మహర్దశను రాజ్యమును ప్రభావమును ఘనతను మీ తండ్రి యగు నీకిచ్చాడు. దేవుడు అతనికిట్టి మహర్దశనిచ్చినందున తానెవరిని చంపగోరున వారిని చంపెను, ఎవరిని రక్షింపగోరున వారిని రక్షించెను, ఎవరిని హెచ్చింపగోరున వారిని హెచ్చించెను. పంతొమ్మిదవ వచనం, దానియేలు గ్రంథం ఐదు పంతొమ్మిది, హెచ్చించెను, ఎవరిని పడవేయగోరిన వారిని పడవేసెను. కాబట్టి సకల రాష్ట్రములను జనులను ఆయా భాషల మాట్లాడు వారును అతనికి భయపడుచు అతని ఎదుట వణుకుచూ ఉండిరి. వింటున్నావా రాజా? జాగ్రత్తగా వినండి.
హల్లెలూయా. ఇరవై వచనం, అయితే అతడు మనస్సును అతిశయించి బలత్కారం చేయుటకు అతని హృదయమును కఠినము చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వమును అతని యొద్ద నుంచి తీసివేసి అతని ఘనతను పోగొట్టెను. పోగొట్టాడు, ఘనత పోగొట్టాడంట. వింటున్నారా? కాబట్టి అప్పుడు అతడు మానవుల యొద్ద నుండి తరమబడి పశువుల వంటి మనసు గలవాడైన మహోన్నతుడు దేవుడు మానవుల రాజ్యములో ఏలుచు ఎవరిని స్థాపింపగోరునో, దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం, వారిని స్థాపించునని అతడు తెలుసుకుని వరకు అతడు అడవి గాడిదల మధ్య నివసించుచు పశువుల వలె గడ్డి మేయుచు ఆకాశపు మంచు చేత తడిసిన శరీరము గలవాడు ఆయను. దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం. బెల్షస్సరు అతని కుమారుడు వగు నీవు ఈ సంగతి ఎంత ఎరిగియుండి కూడా నీ మనసును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకొంటివి అని చెప్పి దానియేలు ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు చూసారా? ఇరవై మూడు వచనం, ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధముగా ఉపకరణములలో ద్రాక్షరసం పోసి త్రాగవలనని వాటిని తెచ్చించుకొని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను, వినాలి జాగ్రత్తగా, బైబిల్ దగ్గర పెట్టుకుని చూడండి ప్రియులారా, గ్రహింపనైనను చేతకాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడినటువంటి దేవతలను స్తుతించితిరి కదా. గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు, ఆయన నీవు ఘనపరచలేదు. ప్రియుల, దానియేలు ప్రసంగం ఎంతో నిర్మోహమాటంగా ఉంది. దానియేలు గారికి రాజీ పడేటువంటి మనస్తత్వం లేదు. దానియేలు రాజునికైనా మరెవరికైనా సత్యాన్నే బోధిస్తాడు. బాప్తిస్మకుడైనటువంటి యోహాను గారు కూడా ఇలాగే బోధించాడు. దేవుని వాక్యాన్ని సత్యంగా ఉన్నది ఉన్నట్టుగా బోధించేటువంటి వారు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు అందరికీ, కానీ ప్రవక్తలందరూ కూడా నిర్మోహమాటంగా నిర్భయంగా నిష్పక్షపాతకంగా బోధించారు. అలానే బోధించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ఐదు పద్దెనిమిది ఏమంటున్నాడు, రాజా చిత్తగించు, మహోన్నతుడగు దేవుడు మహర్దశను రాజ్యమును ప్రభావమును ఘనతను నీ తండ్రి యొక్క నెబుకద్నెజరుకి ఇచ్చాడు. నీ తాత అయినటువంటి నెబుకద్నెజరు యొక్క పాపమే అక్షరాలన్నీ కూడాను. వింటున్నావా రాజా? నీ తాత ఉన్నాడు కదా నెబుకద్నెజరు, ఆ నెబుకద్నెజరు యొక్క పాపమే అక్షరాల నిన్ను ఆ ఆ ఆవేశించింది. నీ హృదయంలో తగ్గింపు లేదు, నీ తాతకు తగినటువంటి జరిగినటువంటి దాన్ని విని అయినా కూడా నీవు బుద్ధి తెచ్చుకొనుము అని చెప్పి ఇక్కడ అంటున్నాడు. ఇరవై రెండో వచనుడు. కాబట్టి ఇక్కడ ఈ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నువ్వు గ్రహింపలేదా? వెండి బంగారు విగ్రహాలను పూజిస్తున్నావు, నీ ప్రాణం ఎవరి వశం ఉందో తెలుసా? ఆ దేవుని వశం ఉన్నది. ఆయన గనపరచలేదు. నువ్వు స్తుతించవలసిన దేవుని స్తుతించకుండా, గనపరచవలసిన దేవుని గనపరచకుండా, ఒకటో కొరింథీ ఎనిమిది నాలుగులో లోకమందు విగ్రహం ఒట్టిదని ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. చూసారా? మొదటి కొరింథీ ఎనిమిది నాలుగులో విగ్రహం ఒట్టిదంట, ఒక్కడే దేవుడు.
ఎనిమిది ఐదు, దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను భూమి ఎందైనను దేవతలు అనబడినవి ఉన్నాను. మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను. మొదటి కొరింథీ ఎనిమిది ఆరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన నిమిత్తం మనం ఉన్నాము మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగిన, మనం ఆయన ద్వారా కలిగిన వారము. ఇది గమనించాలి. ఎందుకు బతుకున్నారండి అని అడిగితే ఎవరన్నా ఏమంటారు తెలుసా? ఆయన నిమిత్తం మనం ఉన్నామని ఇక్కడ బైబిల్ ఉంటే, లేదంటే మా పిల్లల కోసం బ్రతుకుతున్నానండి, లేదంటే మా అమ్మ కోసం నేను బ్రతుకుతున్నానండి, లేదంటే నా భర్త కోసం నేను బ్రతుకుతున్నానండి, ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఇదంతా కూడా ఫ్రాడ్ అనమాట. అది నిజం కాదు, అది వాస్తవం కాదు, అది జీవితమే కాదు. నువ్వెవరి కోసం బ్రతుకుతున్నావు అంటే ఆ పిల్లల కోసం అంటారు. మరి ఎవరి కోసం బ్రతకాలి? మనము ఆయన నిమిత్తము మనం ఉన్నాము. ఎందుకున్నాము అంటే దేవుని నిమిత్తం ఉన్నాం, దేవుని స్తుతించడానికి ఉన్నాం, దేవుని మహింపరచడానికి ఉన్నాం, దేవుని ఘనపరచడానికి ఉన్నాం. ఈ సత్యాన్ని గ్రహించాలి ప్రియులారా. చాలా మంది మోసపోతున్నారన్నమాట. మాటలు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంట. కాబట్టి మీ మాటల విధానం ఎలా ఉండాలి? ప్రభు మహిమార్థంగా ఉండాలి. కాబట్టి చాలా మంది అంటారు, బాబు నాకు బ్రతకాలన్న ఆశ లేదు కానీ నా పిల్లల కోసం బ్రతుకుతున్నాను, బాబు నాకు అసలు జీవితం మీద ఆశ లేదు కానీ వీళ్ళు అనాథలైపోతారు, లేకపోతే అలాలైపోతారు, వీళ్ళు ఇలాగైపోతారు, నా నా నేను నా కోసం బ్రతకట్లేదు కానీ వీళ్ళ కోసం బ్రతుకుతున్నాను, వాళ్ళ కోసం బ్రతుకుతున్నాను, నాకున్న అప్పులతో నేను చచ్చిపోదాలనుకుంటున్నాను, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను, కానీ నేను ఎందుకు బ్రతుకుతున్నాను అంటే తెలుసా? చాలా తెలివైనటువంటి వారు అనుకుంటుంటారు. అది మూర్ఖంగా మాట్లాడేటువంటి మాటలు, తెలివి తక్కువ మాటలు అనమాట. నువ్వు బ్రతికేది ఆయన నిమిత్తం నువ్వు ఉన్నావు. మనమంతా కూడా మొదటి కొరింథీ ఎనిమిది ఆరు ప్రకారం ప్రభువు నిమిత్తం ఉన్నాము, ప్రభుని స్తుతించడానికి ఉన్నాము, ప్రభుని ఘనపరచడానికి ఉన్నాము, ప్రభు నామాన్ని గొప్ప చేయడానికి నువ్వు ఉన్నావు బ్రతికి భూమి మీద. ఎందుకున్నామండి? ఆయన నిమిత్తం మనం ఉన్నాము. మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన ద్వారా సమస్తము కలిగింది, మనం ఆయన ద్వారా కలిగినటువంటి వారము. హల్లెలూయా. అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు. మొదటి కొరింథీ ఎనిమిది ఏడులో ఏం లేదంటే ఈ జ్ఞానం లేదు అందరిలోనూ. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు. అపోస్తులు పదిహేడు ఇరవై ఐదులో ఉంది. ఆయనేనంట దయచేసేటువంటి వాడు. యేసుక్రీస్తు ప్రభువారే మనకందరికి ఊపిరి, జీవము దయచేసేటువంటి, సమస్తము దయచేసేవాడు ఆయన. ఆయన కొరకు జీవించాలి మనం. అపోస్తులు పదిహేడు ఇరవై ఐదులో ఉన్నటువంటి మాటను గుర్తు చేసుకోండి మీరు అందరూ కూడా. అందరికీ జీవం ఆయన కలిగజేస్తున్నాడు, ఊపిరి. ఆయన మనలో ఎవనికి దూరంగా ఉండువాడు కాడు. హల్లెలూయా. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానం. అపోస్తుల పదిహేడు ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిదో వచ్చిన మనుషుల చమత్కార కల్పనల వలన ముచ్చ మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వమును పోలి ఉన్నదని తలంపకూడదు, తలంచకూడదు, తలంచకూడదు. జాగ్రత్త. పౌలు ప్రసంగం కూడా సేమ్ దానియేలు ప్రసంగంలాగానే ఉన్నది. ఇది దేవుని ఆత్మ పలికించినటువంటి మాట. దేవుని ఆత్మ కలిగిన వారి ప్రసంగాలను ఒకేలాగా ఉంటాయి.
హెబ్రీ నాలుగు పదమూడులో ఆయన దృష్టికి కనబడని స్పష్టం ఏదీ లేదు, సృష్టము ఏది లేదు, సృష్టి మనమెవనికి లెక్క చెప్పవలసినదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగు తేటగా ఉన్నది. సమస్తమును ఏంటంటే మరుగు లేదు, అంత తేటగా ఉన్నది, మరుగు లేక తేటగా ఉన్నదంట. హల్లెలూయా. ఎవరునూ దేవుని కన్నులు కప్పి దేవునితో దాగుడు మూతలు ఆడలేరు, ఆడలేరు, ఆటలు ఆడలేరు. గోడ మీద వ్రాతను చదవక ముందు దానియేలు ఈ ప్రసంగం చేశాడు. దానియేలు ఈ విధంగా వారి యొక్క మనసులను సిద్ధపరుస్తున్నాడు. చదివితే చాలదు, అర్థం కూడా చెప్పాలి. దేవుడు తన ఆత్మ ద్వారా ఈ రెండు దానియేలు ద్వారా చేయించాడు. దేవుని ఆత్మ కలిగినటువంటి వారు ఎలా ఉంటారు చూడండి. వింటున్నారా ప్రియులారా? అర్థవంతమైనటువంటి జీవితం జీవించాలి. చదివితేనే కాదు బైబిల్. గోడ మీద రాత మానవ భాష కాదు, దానియేలుకు తప్ప మరి ఎవ్వరికి కూడా అది బయలుపరచబడలేదు. దానియేలు ఆ వ్రాతకు అర్థం చెప్పగలడు. దానియేలు ఆత్మపూర్ణుడు కాబట్టి ఆత్మ ద్వారా మాత్రమే జరిగేటువంటి కార్యం ఇదంతా కూడాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ సమస్యల కోసం గందరగోళం అవుతున్నారా? అర్థం కావటం లేదా? దేవుని ఆత్మ కలగాలి, దేవుడిచ్చేటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కల్దీయ, హెబ్రియ, మరి సమరయ మొదలైనటువంటి భాషలలో అది ఏది కాదు, అది దేవుని హస్తం, దేవుని వ్రాత. ఇది దానియేలు యొక్క సహజ శక్తి కానే కాదు, దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం మాత్రమే. దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం. దానియేలు రాజు ఇవ్వజూపినటువంటి బహుమానాలను తిరస్కరించాడు. ఇది రాజు అవమానం అని చెప్పి అనిపించినా భయం చేత బెల్షస్సరు ఏమీ అనలేకపోయాడు. చూసారా, ఒక రాజు ఇస్తానంటే ఇచ్చుకోకపోతే ఏ వద్దు నేను నీ దగ్గర నుంచి కొంటే రాజుకు అవమానం, అది అది రాజుగారికి అవమానం అని చెప్పి అనిపించినా భయం చేత ఆ బెల్షస్సరు ఏమి అనలేకపోయాడు. ఆయన కానీ దానియేలు ఇప్పుడు అనుభవంతో పండిపోయినటువంటి వృద్ధుడు, రాజుకు భయపడడు, రాజుకు భయపడడు. ఇప్పుడు దానియేలు అనుభవంతో పండిపోయాడు. వాళ్ళ తాతను చూశాడు. ఆ దానియేలు గారు ఇప్పుడు వాళ్ళ తాతను చూశాడు, ఈయన మనవడే. నెబుకద్నెజరు కాలంలో దానియేలు యువకుడు, అతని మనమని కాలంలో దానియేలు వయోవృద్ధుడైపోడు. తరాల మధ్య అంతరం అంటూ ఇక్కడ లేదు. దానియేలు మాటలు దేవుని మాటలు, అతని స్వరం ఆత్మస్వరం. హల్లెలూయా. ఆ తాతగల చెప్పాడు, ఈయనగల చెప్తున్నాడు. వయసు మళ్ళింది కానీ అతని ఆత్మ మాత్రం తేడా లేదు. నెబుకద్నెజరు ప్రపంచ సామ్రాజ్యానికి అధినేత, అంత అధికారం కలిగినటువంటి వ్యక్తి మరెవ్వరూ లేరు. అంత్యక్రీస్తు వరకు కూడా అతని లాంటి నియంత మరొకడు ఉండడు. దానియేలు అంటే బెల్షస్సరు రాజు యొక్క తాతను గురించి ప్రస్తావించాడు. ఆ చూసారా, దానియేలు గారు అంటే వాళ్ళ భాషలో బెల్షస్సరు. దానియేలు ఐదు పద్దెనిమిదిలో రాజా చిత్తగించుము, మహోన్నతుడకు దేవుడు మహార్దశను, రాజ్యమును, ప్రభావమును, ఘనతను నీ తండ్రి యొక్క నెబుకద్నెజరునకు ఇచ్చెను, నీ తండ్రి యొక్క నెబుకద్నెజరుకు ఇచ్చెను అని ఐదు పద్దెనిమిదిలో అక్కడ దానియేలు గారు అంటూ ఉన్నాడు. దానియేలు ప్రసంగం ఎంతో ఘాటైనటువంటి, దానియేలు తేటగా సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నెబుకద్నెజరుకి ఇచ్చినటువంటి రాజ్యాధికారం అది. నెబుకద్నెజరు ఏది తలచుకుంటే అదే చేశాడు.
వింటున్నారా ప్రియులరా? చాలా జాగ్రత్తగా వినండి. ఇది దేవుని వాక్యం. నెబుకద్నెజరు తలంపే శాసనం, అతని కోరికే చట్టం. అయితే ఎప్పుడైతే నెబుకద్నెజరు గర్వంతో నిండిపోయాడో దేవుడు అప్పుడే అతనిని మొత్తాడు. ఏడు సంవత్సరాలు అతని బ్రతుకు విషాదమైనటువంటి పోయిందనమాట. విషాదమైంది. ఏడు సంవత్సరాలు అతని జీవితం ఏమైపోయింది? విషాదమైపోయింది. నెబుకద్నెజరుకు సంభవించినటువంటి వెనుకటి చరిత్ర బెల్షస్సరుకు సైగ చేస్తుంది. తాతకు పట్టిన గతే నీకు పడుతుందని చెప్పి దానియేలు హెచ్చరిస్తూ ఉన్నాడు. ఓయ్, నీ తాతకు పట్టిన గతే నీకు పడుతుంది అంటున్నాడు. ఐదు ఇరవై రెండులో చూసినట్లయితే బెల్షస్సరు అతని కుమారుడు ఒక నీవు ఈ సంగతి ఈ సంగతి అంత ఎరిగిండి కూడా, బెల్షస్సరు నిజంగా అహంకారి, తాతకు జరిగిన తెలిసినా కూడా అతడు గుణపడలేదు. తాను ఇప్పుడు మరీ బరి తెగిపోయాడు. వింటున్నారా ప్రియులరా? యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయంలో ఆ పాత్రను తన తాత ఎన్నడూ ముట్టలేదు. కానీ ఈ మనవడు మాత్రం వాటిలో మద్యం పోసి తన స్నేహితులతో కలిసి తాగుతున్నాడు. ఇది అపచారం, సత్య ఏక దేవునిపై ధిక్కారం అన్నమాట. చాలా ఘోరం అన్నమాట. తాత చేయలేని పని, తాత భయపడ్డాడు. ఈ బెల్షస్సరు దేవుణ్ణి అపహసించుచున్నాడు. అలా చేయకూడదని తెలిసి కూడా అదే పని చేస్తున్నాడు. తెలిసి కూడా చేయకూడని పని చేస్తే దేవుడు అలాంటి వ్యక్తిపై తన చెయ్యి ఎత్తుతాడనమాట. చెయ్యి ఎత్తేస్తాడు. జాగ్రత్త. తెలిసి కూడా చేస్తున్నారు తప్పిదాలు. మహాశ్రమల కాలంలో వెలుగును తిరస్కరించినటువంటి వారికి దుర్గతి ప్రాప్తిస్తుంది, దుర్గతి సంభవిస్తుంది. జాగ్రత్త నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. నశించుచున్న వారు తాము రక్షించబడుటకై సత్య విషయమైనటువంటి ప్రేమను అవలంబింపకపోయారు గనుక వారి రాక అబద్ధ విషయమైనటువంటి సమస్త బలముతోను నానా విధమైన సూచక్రియలతోను మహత్కార్యములతోను. రెండో తెస్సలోనిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం మీరు చదివినట్లయితే ఇక్కడ కనిపిస్తూ ఉందన్నమాట. మహత్కార్యములతోనూ ఏంటంటండి, సూచక క్రియలతోనూ, నానా విధములైనటువంటి సూచక క్రియలతోనూ, మహత్కార్యములతోనూ, దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనపరచు బలమును అనుసరించియుండును. రెండవ తెస్సలోనిక రెండు పది పదకొండు. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. రెండో తెస్సలోనిక రెండు పన్నెండులో ఈ యొక్క మాటలు రాయబడి ఉన్నాయి. దేవుడు పనిచేసే విధానం ఏమిటో దానియేలు బెల్షస్సరుకు బోధిస్తున్నాడు. ఇదే బోధన అపోస్తలిక ప్రముఖుడైనటువంటి పౌలు గారు పునరుద్ఘాటించాడు. అదే బోధను పౌలు గారు కూడా చేశాడు. చూద్దాం, యోహాను ఐదు నలభై మూడులో చూసినట్లయితే, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను, మీరు నన్ను అంగీకరింపరు. మరి ఒకడు తన నామమున వచ్చినయెడల వారిని మీరు అంగీకరింతురు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం నలభై మూడవ వచనంలో ఈ యొక్క మాట చూస్తా ఉన్నాం. సత్యమును తిరస్కరించిన వారు సైతానుకు తలుపులు బాగా తెరిచినటువంటి వారు అవుతారు. అందుకని సైతానుకు విశేషమైనటువంటి ప్రచారం జరుగుతున్నదనమాట. సత్యాన్ని తిరస్కరిస్తే సైతానికి తలుపులు తెరిచినట్టే, జాగ్రత్త. కనుక మనం దేవుని యొక్క వాక్యానికి ఉన్నది ఉన్నట్లు ఎడతెగక వింటూ ఉండాలి. దేవుని వాక్యం ప్రతిరోజు వినాలి. మనుషుల అభిప్రాయాలు, మానవులు కల్పించినటువంటి సిద్ధాంత రాద్ధాంతాలను మనకు వద్దు. దేవుడు ఏమి చెప్పుచున్నాడో అదే మనకు కావాలి. దానినే మనం చెయ్యాలి, దానినే మనం చెయ్యాలి. ఎడతెగకుండా వాక్యం రోజు వింటూనే ఉండాలి, వింటూనే ఉండాలి. వినుట వలన విశ్వాసం వస్తుంది. దేవునికి స్తోత్రం. దానియేలు ఇక తన ప్రసంగం ముగించబోచున్నాడు. ఆ హస్తం దేవుని హస్తం, ఆ వ్రాత దేవుని వ్రాత. గోడ మీద దేవుని వ్రాతను చదివి నీకు ఆ అర్థం బోధపరుస్తాను అని దానియేలు గారు రాజుగారితో అన్నాడు అనమాట. హల్లెలూయా. ఆ హస్తం దేవుని హస్తం, ఆ వ్రాత దేవుని రాత. ఆ దేవుణ్ణి నీవు ఇంతవరకు అపహాస్యం చేసావో, ఏ దేవుణ్ణి అయితే అపహాస్యం చేసావో ఆ దేవుని చేతి వ్రాతను నేను చదివి చెప్తాను విను. దేవుడు తన సత్యాన్ని బయలుపరిస్తే దానిని అంగీకరించాలి, లేదా ఆ సత్యమే నీకు తీర్పు చెబుతుంది. దానియేలు గారు చాలా అద్భుతమైన విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. దానియేలు ఐదు ఇరవై నాలుగులో కావున ఆయన ఎదుటి నుండి ఆ అరచేయి వచ్చి ఈ వ్రాతను వ్రాసెను. వ్రాసిన శాసనం ఏదనగా మెనే మెనే టెకెల్ ఉపార్సెన్. హల్లెలూయా. ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి ప్రియులారా, బబులోను రాజ్యం గతించింది, కానీ బబులోను మనస్తత్వం ఇంకా ఈ లోకంలో నిలిచి ఉంది. యేసుక్రీస్తు వచ్చే వరకు అది పోదు, ఉంటుంది. ఈ యొక్క బబులోను తర్వాత మాదీయ పారసీక రాజ్యం వచ్చిన దానికి కూడా బబులోను మనస్తత్వమే ఉన్నది. తర్వాత గ్రీసు, రోము వీటన్నిటిలో కూడా బబులోను మనస్తత్వమే నిండి ఉన్నది. ఇంకాను వింటున్నారా ప్రియులారా? ఆ మనస్తత్వమే నిండి ఉంది. ఈ యుగ సమాప్తిలో బబులోను మనస్తత్వం పరాకాష్ఠకు చేరుకుంటుంది. అప్పుడు పాప పురుషుడు లేస్తాడు. వాడే అంత్యక్రీస్తు, వాడే అంత్యక్రీస్తు అనమాట. అయితే ఈ యొక్క యుగ సమాప్తిలో యేసుక్రీస్తు ప్రభువారు తాను ఏర్పరచుకున్నటువంటి వారిని పైకి తీసుకుని వెళ్తాడు. అదే ఆయన యొక్క సంఘం, యేసుక్రీస్తు యొక్క శరీరం. సంఘమే ఆయన యొక్క శరీరం. ఈ బెల్షస్సరు రాబోయేటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి ముందు గుర్తు అనమాట. వాడు ఈ లోకంలో మరి ఆ ఉన్నటువంటి జాతులన్నిటినీ కూడా సమీకరిస్తాడు. బబులోను రాజకీయాలకు, క్రీస్తు విరోధ కార్యక్రమాలకు అంత్యక్రీస్తు ఆ ఆధిపత్యం వహిస్తాడనమాట. వాడు దేవుని పరిశుద్ధ వస్తువులపై అలాగే చేయి వేస్తాడు. అబ్రహాము ఇస్సాకులకు దేవుడిచ్చినటువంటి స్వాస్థ్యమును మరి తాను దురాక్రమణ చేయడానికి పూనుకుంటాడు. బెల్షస్సరు లాగే వాడు దేవాలయమును అపవిత్రం చేస్తాడు. అంత్యక్రీస్తు యేసుక్రీస్తు కాదు ప్రియులారా. అప్పటికే సంఘం ఎత్తబడి ఉంటుంది. అతడు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలును హింసిస్తాడు. అప్పుడు యేసు ప్రభు వచ్చి ఈ బబులోను తత్వాన్ని అంతా కూడా పూర్తిగా లయం చేస్తాడు. ప్రకటన గ్రంథం పదహారు, పదిహేడు, పద్దెనిమిది అధ్యాయాలు దీని యొక్క వివరణ అంతా కూడా పూర్తిగా అక్కడ ఉన్నది. గమనించాలి, చాలా జాగ్రత్తగా వినాలి. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పటికే సంఘం ఎత్తబడి ఉంటుంది. అతడు దేవుని ప్రజలైనటువంటి ఇజ్రాయేలును మరి హింసిస్తాడని చెప్పి మనం చూస్తూ వస్తూ ఉన్నాం. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి వాక్యం ప్రకటన గ్రంథం పదహారు పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు చదివితే ఇదంతా కూడా దీని యొక్క పూర్తి వివరణ అనేటువంటిది అక్కడ మనం చూడగలుగుతాం. దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో ఉన్నటువంటి ఆ ప్రతిమను పైనుండి వచ్చినటువంటి రాయి ఎలా విరగొట్టి పొడి చేసిందో ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి మరి ఇది ఎలా నెరవేరిందో మనం చూడగలుగుతాం. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయంలో ఆ వృక్షం నరికివేయబడింది. వృక్షం మనిషికి సాదృశ్యం, వింటున్నారా? ఆ వృక్షం మనకు సాదృశ్యం. అదేమైపోయిందంటే ఆ వృక్షం నరికివేయబడింది. దానియేలు గ్రంథం ఐదో అధ్యాయంలో బబులోను పూర్తిగా పతనం అయిపోయింది, ఆ పతనం చూపించబడింది. పాలస్తీనా, కనాను పరిశుద్ధ స్థలం చుట్టూరా నేటి వరకు చరిత్ర తిరుగుతూ ఉందన్నమాట. దేవుని ప్రవచనాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని మనం తేటగా చూడగలుగుతాం. హల్లెలూయా. బైబిల్ వాస్తవం. మానవుని సమస్యలన్నిటికీ పరిష్కారం ఈ యొక్క ప్రవచనాల్లో దొరుకుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చే వరకు కూడా ఈ సమస్యలు అంతరించవు. ముగింపులో ప్రతి ఒక్కరిని ఇదే ప్రశ్న మరి ఎదుర్కొంటుంది. ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న. ఏమిటా ప్రశ్న చూసినట్లయితే ప్రియులారా, ఇదే ప్రశ్న. యేసు ప్రభు వచ్చే వరకు కూడా ఈ సమస్యలు అంతరించు. సమస్యలు యేసు ప్రభు వారు త్వరలో రానై ఉన్నాడు. ఆయన వచ్చి తన ప్రియ సంఘమైనటువంటి మనలను ఎత్తుకొని పోతాడు. మనం ఆయన న్యాయపీఠం ఎదుట హాజరవుతాం. అయితే దిగబడిపోయినటువంటి వారు శ్రమల కాలపు తీర్పును అనుభవించవలసినటువంటి పరిస్థితి ఉంటుంది ప్రియులారా, గమనించాలి. ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అనమాట. యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి మరి ఆయన ఎత్తుకుని తీసుకుని ఆయన సంఘాన్ని తీసుకునేటువంటి సమయంలో మరి ఎలా ఉంటారు? నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువును కలుసుకున్నట్టుకు నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధపడుచున్నావా? దేవుడు సార్వభౌముడు. అలనాడు బబులోను రాజ్యాధికారం ఆయన చేతిలో ఉన్నది. నువ్వు సిద్ధంగా ఉన్నావా? యుద్ధమునకు సిద్ధపడుతున్నావా? ఈ లోకంలో ఎదురయ్యే శ్రమలను ఎదిరిస్తూ ఉన్నా? ఆయన మానవ చరిత్ర అంతటికి కూడా దేవుడు. ఆయన చరిత్రలో ప్రవేశించినటువంటి దేవుడు. సకల జాతుల భౌతవ్యం ఆయన చేతిలోనే ఉన్నది. సకల ప్రజలకు ఆయనే ప్రభు. సకలము ఆయన చేతిలోనే ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు నేడు మన సమకాలికుడు. సమస్తము ఆయన చేతిలోనే ఉన్నది. ఆయన వ్రేలి కదలిక చెప్పున సమస్తము కూడా నడుస్తూ ఉన్నది. కాబట్టి ఇంత వాక్యమైనటువంటి మీరు ఈ రోజున మన యొక్క జీవితాలు ఎలా ఉన్నాయి? దేవునికి అనుకూలంగా ఉన్నాయా? లేనట్లయితే మరి చూడండి, తాత చేశాడు, తాత లాగా మరి తాతను చూసి కూడా బుద్ధి తెచ్చుకోవాలి. అనగా మన ముందు తరాలను చూస్తేనే మనం బుద్ధి తెచ్చుకోవాలి. మొదటి కొరింథీ పది పదకొండు ప్రకారం ఈ యొక్క వాక్యం ఎందుకు రాయబడిందంటే యుగాంతమందున మనకు బుద్ధి కలగటానికి వ్రాయబడి, ఇవన్నీ వారికి దృష్టాంతములుగా సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలగటకే బైబిల్ గ్రంథం రాయబడింది. ఇప్పుడైనా మనం బుద్ధి తెచ్చుకోలేనట్లయితే మన జీవితాలు బాగుపడవు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనం బలపరచును గాక. ఆమేన్.